హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా సో రంకాట్ శారీస్లో ఆల్ ఓవర్ డిజైన్స్ అడుగుతూ ఉన్నారు కదా మేడం. సో ఆ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ అయితే తెప్పించానండి. దట్టు మీకు లైట్ వెయిట్లో వస్తాయి ఇవి. సో వెయిట్ ఉండవండి, లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే మనకి రంకాట్ శారీస్ అయితే ఆల్ ఓవర్ కాన్సెప్ట్ తెప్పించాను. దీనిలో బ్లౌజ్ ప్లెయినే వచ్చేస్తుంది మ్యామ్, ఇలా వస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి. సో శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. సో మరొకటి అండి, సో అదే కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ వస్తుంది, ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ ఉంది మ్యామ్ శారీ అయితే, అండ్ ఇలా వస్తుంది. ఓకే, సో ఇది టోటల్ ఆల్ ఓవర్ శారీ అంత డిజైన్. అండ్ దీనికి కూడా ప్లెయినేనండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్. ఇది బ్లౌజ్ అనమాట. శారీలో వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మరొక కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మొత్తం వీవింగ్ కాన్సెప్టేనండి, టోటల్గా వీవింగ్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ పింక్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే ఇస్తాడు మ్యామ్. హ్యాండ్కి బార్డర్ వస్తుంది. Just only two thousand five hundred. మరొక కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో పింక్ చూసారు, ఇది వచ్చేసి మనకి సో ఈ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా వచ్చేసి. అండ్ పళ్ళు వస్తుంది, దీనిలో కూడా చూడొచ్చు, చాలా డీటెయిల్డ్గా నీట్గా వస్తాయి. మిస్ప్రింట్స్ మిస్టేక్స్ అంటే మిస్ప్రింట్ అంటే ఏం లేదు, ఇట్లా వైట్ లాంగ్ అది కూడా ఉండదండి. దీనికి ఒక్కదానికి డ్యామేజ్ ప్రోడక్ట్ కాదు మేడం, ఫ్రెష్ స్టాకే మీకు రీజనబుల్కి అయితే ఇస్తున్నానండి. బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడు మేడం ఇలాగా. సో శారీ వచ్చేసి just only two thousand five హండ్రెడ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి, అదే కాంబినేషన్లో మరొక కలరు, సో ఇలాచీ గ్రీన్ అయితే వస్తుంది. సూపర్ ఉన్నాయి, లైట్ వెయిట్ అండి దట్టు మీకు. సో ఈ కాన్సెప్ట్లో శారీస్ అంటే కొంచెం వెయిట్ కాన్సెప్ట్లో లాస్ట్ టైం వచ్చాయి, ఇప్పుడు లైట్ వెయిట్లో వచ్చాయి అనమాట ఇదే డిజైన్లో. అండ్ బ్లౌజ్ చూపించు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ అయితే వస్తుంది. దీనికి కూడా వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అవైలబుల్గా. మరొకటి అండి, సో వైట్ కాంబినేషన్ అండి, ఆఫ్ వైట్ సూపర్ డూపర్ ఉందండి శారీ అయితే ఎక్స్ట్రాడినరీ. ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇదిగోండి పళ్ళు వచ్చేసి చాలా డీటెయిల్డ్గా చూసుకోండి, మంచి స్టాక్ అనమాట ఇవన్నీ. అండ్ బ్లౌజ్ అనేది ఇలాగ హెవీ డిజైన్ కాన్సెప్ట్లో బ్లౌజ్ సూపర్ ఉందండి అసలు ఈ శారీ అయితే. జస్ట్ ఓన్లీ టూ ఫైవ్లోనే వచ్చేస్తుంది. మరొక డిజైన్ అయితే చూపిస్తున్నానండి, ఎంత బాగుంది ఈ డిజైన్ కాన్సెప్ట్ కూడా ఎక్స్ట్రాడినరీ శారీ అండి. ఇలా వస్తుంది శారీ డిజైన్ కానీ మొత్తం peacocks all over design, sari అంతా ఆల్ ఓవర్ డిజైనే వచ్చేస్తుంది మ్యామ్, ఓకేనా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, సేమ్ కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు, టూ ఫైవ్ అండి. అండ్ నెక్స్ట్ సో దర్బార్ డిజైను బాగా ట్రెండింగ్లో నడుస్తూ ఉంది. ఈ డిజైన్ అయితే చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు వచ్చేసి ఒక టూ శారీస్ వచ్చినట్లు ఉన్నాయి. ఇది ఒక కలరు, పింక్ కలర్ కూడా వచ్చినట్లుందండి ఈ శారీస్లో వచ్చేసి. దీనిలో కూడా బ్లౌజ్ అనేది చూద్దాము. బ్లౌజ్ ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది, సేమ్ కలర్ కాంబినేషన్లో టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. మరొక కాంబినేషన్ అండి, పింక్ వస్తుంది మ్యామ్, ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. సో ఇవేంటంటే ఈవెన్ మీకు శారీగానే కాదు లెహెంగాస్కి కూడా బాగా ట్రెండింగ్లో నడుస్తుంది, కుట్టించుకుంటున్నారు, అసలు చాలా బాగుంటున్నాయి కుట్టించిన తర్వాత కూడా. అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, దీనికి కూడా వచ్చేసి జస్ట్ ఓన్లీ టూ ఫైవ్లో వచ్చేస్తుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఇది కూడా చూడొచ్చు, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అల్టిమేట్ ఉందండి. శారీ అయితే ఫుల్ బ్రైడల్ లుక్ వస్తుంది. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ గ్రీన్ వచ్చేస్తుంది. సో ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చేస్తాడు అనమాట. జస్ట్ ఓన్లీ టూ ఫైవ్లో వచ్చేస్తుంది.